హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే సత్యనారాయణ స్వామి వ్రతం జరిగింది ఇక్కడ మా దగ్గర గణేష్ టెంపుల్లో. అంతేకాదండి, ఇక్కడ స్వాములే అన్నవరంలో అయితే సత్యనారాయణ స్వామి ప్రసాదం ఎలా ఉంటుందో ఆ ప్రసాదం ఇక్కడ తయారు చేస్తున్నారు. ఇక్కడ స్వాములు అయితే తయారు చేస్తున్నారు. ఇంక ఈ ప్రసాదం తయారు కాగానే మేము మొత్తం ప్యాకింగ్ చేసాము. అక్కడ ఎలా అయితే మనకు ప్యాకింగ్ చేసి ఇస్తారో మేము అలా ఇక్కడైతే ప్యాకింగ్ చేస్తాము. వేడి వేడిగా చేసాము. ఈ ప్రసాదాన్ని ఆకు అబ్జర్వ్ చేస్తుందంట. చేశాక టేస్ట్ అయితే చాలా బాగుంటుందంట. ఇంకా నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. మేము ఎంత తయారు చేసి భక్తులకి పంచడానికి. నాకైతే ఈ సంవత్సరం పూజలో కూర్చోవడానికి టైం లేకుండే కూర్చోలేదు. సరదాగా నవ్వుకుంటూ ప్రసాదం అయితే ప్యాకింగ్ చేసాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని మంచి మంచి వీడియోలకి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.